కృష్ణా జిల్లా గుడివాడ tdp ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో గుడివాడ రూరల్ మండలం వలివర్తిపాడులో బాబు ష్యురిటి భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం జరిగింది.
గ్రామ పొలిమేరల్లో పూలవర్షం కురిపిస్తూ గజమాలలతో రాముకు tdp jenasena పార్టీ నేతలు, కార్యకర్తలు, ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. గ్రామ సెంటర్లో tdp jenasena జెండాలను ఎగురవేశారు. స్వర్గీయ వంగవీటి మోహనరంగా విగ్రహానికి నివాళులర్పించి ఇంటింటికి tdp కార్యక్రమాన్ని ప్రారంభించారు. భారీ ర్యాలీగా గ్రామంలో పర్యటిస్తున్న రాముకు పూలవర్షం కురిపిస్తూ గ్రామ ప్రజలు ఘనస్వాగతం పలుకుతున్నారు. ప్రజా సమస్యలు తెలుసుకుంటూ tdp jenasena మినీ మేనిఫెస్టోను వివరిస్తున్న రాముకు వీధి వీధిన మంగళహారతులతో స్వాగతం పలికారు.
ఈరోజు వలివర్తిపాడులో పర్యటన జరుగుతుంది. ఖండమైన ఘన స్వాగతం కల్పిస్తుంది. ఒక్కసారి వెనక్కి తిప్పి చూసినా కానీ మీకు అంతా ఎక్కడ చూసినా కానీ మొత్తం ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి ఎవరింటి దగ్గర వాళ్ళు చూపిస్తా ఉన్నారు, అందరూ కలిసి నడుస్తా ఉన్నారు ఊరంతా. సో ఇంత ఘనమైన స్వాగతం ఇక్కడ లభించడం చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు పైగా తెలుగుదేశంలో కొత్తగా ఒక ట్రెండ్ ఒకటి స్టార్ట్ అయింది. ఈసారి మా గ్రామంలో ఎక్కువ మెజార్టీ తెస్తామంటే మా గ్రామంలో ఎక్కువ మెజార్టీ తెస్తామని చెప్పేసి వాళ్ళు వాళ్ళు ఛాలెంజ్లు చేసుకునే పరిస్థితి వస్తా ఉంది తెలుగుదేశం పార్టీకి. ఎక్కడ గెలుస్తున్న మాట నుంచి డిపాజిట్లు కూడా తగ్గే పరిస్థితి లేదు నానికి. అది క్లియర్ గా అందరికి అర్థమైపోతా ఉంది. సో ప్రతిరోజు ఏ గ్రామం వెళ్ళినా కానీ రోజు రోజుకి మాకు ఇక్కడ ఆదరణ ఎంతో పెరుగుతూ ఉంది. వాళ్ళ బాధలు చెప్తా ఉన్నారు. నేను, రావి గారు, తెలుగుదేశం నాయకులందరం కలిపి, అలాగే jenasena నాయకులతోటి మొత్తం అందరం కలిపి మొత్తం అంతా ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకుంటానికి పర్యటన జరుగుతుంది. ఈ నియోజకవర్గం ఎలా ఉంది, ఎవరెవరు ఏమేం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అనేది మాకు స్పష్టంగా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక్కడి నుంచి ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం చూపించే దిశగా నేనుంటానని చెప్పేసి, ఈ సమస్యల గురించి ఎప్పుడు ఎవరు అడిగినా కానీ మీకు సరైన సమాధానం దొరికేలాగా ఒక వ్యవస్థను కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తానని చెప్పి ప్రజలందరికీ మాటిస్తున్నాను. ఈ గుడివాడ అభివృద్ధిలో రండి, పాలు పంచుకోండి. ప్రతి ఒక్కరూ ప్రజలందరూ ముందుకొచ్చి ఈ ఘనమైన విజయం ఇక్కడ తెలుగుదేశం పార్టీకి అందజేసి చంద్రబాబు గారి దగ్గర నుంచి మనం మన పథకాలు కానీ, కావలసిన సదుపాయాలు కానీ, రకరకాల ఫండ్స్ కానీ అన్ని తెచ్చుకుందామని చెప్పేసి మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.